దేశ రాజధాని ఢిల్లీలో శాసనసభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. తొమ్మిది గంటల వరకు ఎనిమిది పాయింట్ పది శాతం పోలింగ్ నమోదైంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ, Delhi సీఎం అతీషి, కేంద్ర మంత్రి జైశంకర్ సహా పలువురు ప్రముఖులు తొలి గంటల్లోపే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్ జరుగుతుంది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరుగుతోంది. అన్ని స్థానాల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ మధ్య త్రిముఖ పోరు నెలకొంది. ఓటింగ్ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ముప్పై వేల మంది పోలీసులు, రెండు వందల ఇరవై కంపెనీల పారామిలిటరీ బలగాలను మోహరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, చెప్పండి.
దేశ రాజధాని Delhi అసెంబ్లీకి ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు Delhi అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు Delhi అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీతో సహా ఇతర రాజకీయ పార్టీలు స్వతంత్ర అభ్యర్థులతో కలిపి ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు Delhi అసెంబ్లీ ఎన్నికల్లో తమ భవిష్యత్తును పరీక్షించుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ముఖ్యంగా ఈరోజు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుండగా ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన Delhi ఎన్నికల ఫలితాలను విడుదల కాబోతున్నాయి. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు జనరల్ అసెంబ్లీ స్థానాలు కాగా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక ఢిల్లీలో మొత్తం ఒక కోటి యాభై ఐదు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు అరవై మూడు శాతం పోలింగ్ అయింది. ఇప్పుడు మొత్తం పురుషులు ఎనభై ఎనభై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది ఓటర్లు ఉండగా మహిళలు డెబ్బై ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఇక యువ ఓటర్లు దాదాపు ఇరవై ఇరవై ఆరు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా తొలిసారి ఓటర్లు రెండు లక్షల మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇక వంద ఏళ్లు దాటిన ఓటర్లు మాత్రం ఎనిమిది వందల ముప్పై మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం పదమూడు వేల ముప్పై మూడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి Delhi అసెంబ్లీ ఎన్నికలను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా పూర్తిగా Delhi మొత్తం పట్టణ ప్రాంతంతో కూడిన ప్రాంతం కావడంతో మొత్తం వంద శాతం కూడా ఢిల్లీలో పట్టణ ప్రాంత పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రధాన పోటీ మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ పార్టీ మధ్య కొనసాగుతోంది. ఇక Delhi అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ మొదట పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేయాలని భావించినప్పటికీ అది సాధ్యం కాలేదు. Delhi అసెంబ్లీ ఎన్నికల్లో Aam Aadmi Party, B J P, Congress party ఈ మూడు పార్టీలు కూడా ఒంటరిగా తమ అభ్యర్థులను బరిలోకి దింపి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతోంది. రెండు వేల పదమూడు నుంచి Delhi అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ జైత్రయాత్ర కొనసాగుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈసారి కూడా అదే పరిస్థితి ఉంటుందనే ధీమాను ఆమ్ ఆద్మీ పార్టీ వ్యక్తం చేస్తోంది. ఈసారి బీజేపీ హోరాహోరీగా అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. బీజేపీ జాతీయ నాయకత్వం, కేంద్ర నాయకత్వం మొత్తం ఢిల్లీలోనే ఉంటుంది కాబట్టి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా Delhi అసెంబ్లీ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి మోడీ, అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో పాటు బీజేపీ మిత్రపక్షాల అభ్యర్థు సీఎంలు కూడా అక్కడ ప్రచారం చేశారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం Delhi అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేశారు. ఇక న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత Delhi మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ పై పర్వేష్ వర్మ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తుండగా సందీప్ దీక్షిత్ Delhi మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతగా ఉన్నటువంటి దివంగత సందీప్ దీక్షిత్ అంటే షీలా దీక్షిత్ కుమారుడు, దివంగత షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక కల్కాజీ స్థానం నుంచి Delhi ముఖ్యమంత్రిగా అతిషి పోటీ చేస్తున్నారు. Delhi ముఖ్యమంత్రి అతిషి పోటీ చేస్తున్నారు. ఆమెపై కాంగ్రెస్ పార్టీ జాతీయ మహిళా అధ్యక్షురాలు అల్కాలంబా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుండగా రమేష్ బిధూరి ప్రియాంక గాంధీపై Delhi అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి రమేష్ బిధూరి అతిషి Delhi ముఖ్యమంత్రి అతిషిపై పోటీ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ప్రధానంగా Delhi అసెంబ్లీ ఎన్నికలకు ముందు Delhi లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అతిషి సింగ్ను ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ప్రస్తుతం ఆమె నేతృత్వంలో, ఆమె ముఖ్యమంత్రిగా ఉండగానే ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల బరిలో నిలిచిందని చెప్పుకోవచ్చు. ఈ అసెంబ్లీ ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. వరుసగా మూడు సార్లు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఎన్నికలు అత్యంత కీలకంగా ఉన్నాయి. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత Delhi పీఠాన్ని కైవసం చేసుకోవాలని బీజేపీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేసింది. ఎన్నికల ప్రచార సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ నేతల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకుని తీవ్ర స్థాయిలో విమర్శలు ప్రతి విమర్శలు చోటు చేసుకున్న పరిస్థితి కూడా మనకు కనపడింది. హర్యానాలో కలుషిత నీళ్లు ఢిల్లీలో వదులుతున్నారంటూ హర్యానా ప్రభుత్వంపై కే కేజ్రీవాల్ అరవింద్ కేజ్రీవాల్ వ్యాఖ్యలు చేశారు. దీనిపై అరవింద్ కేజ్రీవాల్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరోవైపు అరవింద్ కేజ్రీవాల్ పంజాబ్ రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ డబ్బుల్ని ఢిల్లీకి తీసుకొచ్చి పంచుతున్నారు. పంజాబ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓటర్లను ఢిల్లీలో చేర్చి ఆమ్ ఆద్మీ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా అరవింద్ కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నారని బీజేపీ పార్టీ ఆరోపణలు చేసింది. అదే సమయంలో అరవింద్ కేజ్రీవాల్ సైతం బీజేపీపై తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. దొంగ ఓట్లు వేసేందుకు బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తోంది. ఫేక్ ఫింగర్లు ఫింగర్ ప్రింట్స్ సృష్టించి బీజేపీకి అనుకూలంగా ఓట్లు వేసేందుకు బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తుందంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ బీజేపీ పార్టీపై విమర్శలు చేసిన పరిస్థితి మనకు కనపడింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరుగుతున్న Delhi అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడిప్పుడే కొద్ది పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీలో చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది, మంచు కూడా తీవ్ర స్థాయిలో పడుతుంది కాబట్టి ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైనప్పటికీ ప్రజలు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఉదయం పదకొండు గంటల తర్వాత పోలింగ్ ప్రక్రియ వేగవంతమయ్యే అవకాశం మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో Delhi పూర్తిగా అర్బన్ ప్రాంతంతో కూడుకున్నటువంటి ప్రాంతం కాబట్టి గత అసెంబ్లీ ఎన్నికల్లో అరవై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఈసారి అరవై ఐదు శాతం పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగా ఎన్నికల పరిశీలకులు కావచ్చు, కేంద్ర ఎన్నికల సంఘం అంచనా వేస్తుంది. ప్రస్తుతానికైతే ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది.
Right Saveen,
Delhi కేంద్రంగానే బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం ఉంది.
thank you Saveen.